So, ఇంతకుముందు మీరు ఆహ్, 'భరత్ అనే నేను' మూవీకి ఖైరా అద్వానీకి డబ్బింగ్ చెప్పున్నారు కదా!
ఆ!
సో, ఇప్పుడు ఆ పరిచయం మీకు నెక్స్ట్ మూవీలో అవకాశం ఇవ్వడానికి ఒక ఛాన్స్ ఏమైనా ఉంటదా?
ఏ లేదండి.
అట్లేం ఉండదా?
నేను ఇప్పటి వరకు I didn't meet Koratala Siva గారు.
ఓకే.
ఒకసారి కూడా కలవలేదు. ఆహ్, బట్ డెఫినెట్‌లీ సినిమాలో డబ్బింగ్ చెప్పాను కాబట్టి ఆయన వినుంటారు. అసలు ఆ సినిమాకి, ఈ సినిమాకి నేనే చెప్పానన్న విషయం I don't think he knows also. So, because ఇది బిహైండ్ the screen జరిగే వర్క్ కదా!
ఓకే.
సో, వచ్చి నాకు తెలిసినంత వరకు మేబీ they hear, maybe వింటారేమో just voices. ఈ వాయిస్ సూట్ అయిందని చెప్తారు.
హ్మ్.
బట్ ఇది ఎవరు అనే వాళ్ళకంత టైమ్ అండ్ స్పేస్ కూడా ఉండదు to think about it, I feel.
అంటే డబ్బింగ్ థియేటర్‌కి ఇప్పుడు డైరెక్టర్ రారా?
అంటే డిపెండ్స్ అండి. కొన్ని సినిమాలకి వస్తారు. కొన్ని సినిమాలకి ఆహ్, రావడానికి అవ్వదు.
ఓకే. పోస్ట్ ప్రొడక్షన్‌కి అంత డైరెక్టర్ వచ్చి డబ్బింగ్‌లో కూర్చొని అంత అయితే హ్మ్.
మోస్ట్‌లీ వస్తారు. బట్ అగైన్ it depends. ఒకవేళ ఇంకొక సీక్వెన్స్ వాళ్ళు షూట్ చేస్తున్నారనుకోండి డబ్బింగ్ అవుతున్నప్పుడు.
Okay.
So, they will be in the shooting. వాళ్ళ కో డైరెక్టర్ కానీ, అసోసియేట్ డైరెక్టర్ కానీ, రైటర్ కానీ they will be sitting in the dubbing theatre అన్నమాట.
ఓకే. ఓకే. ఓకే.
సో, అలా.
చాలా తక్కువ మంది డబ్బింగ్ ఆర్టిస్ట్‌లకి మాత్రమే కొంచెం బయటికి పేరు తెలిసుంటుంది. సో, అందులో మీరు కూడా ఒకరు.
హ్మ్.
సో, ఇప్పుడు మీరు డబ్బింగ్ చెప్పే హీరోయిన్‌లతో మీకు ఎలాంటి రిలేషన్ ఉంది?
హ్మ్. నేనెప్పుడు అసలు కలవలేదండి <chuckles> ఎవరిని హీరోయిన్స్‌ని.
Okay.
I don't think ఒకసారి, రెండు సార్లు I met I think I met Akanksha first cinema artist.
Okay.
And I think ఒక ముగ్గురు, నలుగురిని కలిసాను అంతే.
Okay.
Of all the heroines that I voiced for. And నా జాబ్ కూడా is not like that. అందరూ అనుకుంటారు డబ్బింగ్ చెప్తే డైరెక్టర్ తెలుస్తారు, యాక్టర్స్ తెలుస్తారు and all.
హ్మ్.
But it is not true అండి. మీరు డబ్బింగ్ థియేటర్‌కెళ్తారు.
హ్మ్.
మీరు మీ సినిమా డబ్బింగ్ చెప్తారు. మీరు ఇంటికొచ్చేస్తారు. సో, ఇన్‌ఫాక్ట్ అవతల రూమ్‌లో ఎవరు కూర్చున్నారో కూడా మనకు తెలీదు.
ఓకే.
సౌండ్ ఇంజినీర్‌తో పాటు డైరెక్టరే కూర్చున్నారా? అసోసియేట్ కూర్చున్నారా? అసిస్టెంట్ డైరెక్టర్ కూర్చున్నారా? రైటర్స్ కూర్చున్నారా? You don't know.
Okay.
So, ఎవరక్కడ కూర్చున్నా సరే you have to do your performance అంతే. సో, నా నాకొచ్చేసరికి I go, I dub, I come home back <chuckles> అంతే ఉంటుంది.
ఓకే.
దానికన్నా ఏముండదు. I think ఆహ్, నా జాబ్ కూడా I don't think popularity is my target. My target is to get more work.
హ్మ్. Okay.
So, దానికి what is required I do that. <chuckles> I just go, do my work and come back అలా ఉంటుంది.
ఓకే. ఒకసారి ఆహ్, ఒక పాపులర్ డబ్బింగ్ ఆర్టిస్ట్, సో, పేరు చెప్పొచ్చు, సాయి కుమార్.
హ్మ్. హ్మ్.
ఆయన ఏమన్నారంటే, డబ్బింగ్ ఆహ్, థియేటర్‌లో నేను స్క్రీన్ బ్యాక్ డబ్బింగ్ చెప్పేటప్పుడు హీరోలానే నేను కూడా యాక్ట్ చేసి డబ్బింగ్ చెప్తాను.
హ్మ్. హ్మ్.
సో, మీరు కూడా అలా?
అందరూ అంతే అండి.
ఓకే.
లేకపోతే how will you get it? అందరూ అంతే. విలన్‌కి చెప్పినా, ఎవరికి చెప్పినా, కమెడియన్‌కి చెప్పినా, హీరోయిన్‌కి చెప్పినా మీరు ఆ క్యారెక్టర్‌లా బిహేవ్ చేయలేకపోతే you cannot.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.